తను బ్యాంగిల్స్ కూడా చేస్తారంట. నాకు personal class లో.
Yes madam.
ఎస్.
అవును madam, thread bangles.
చేస్తారు.
Thread bangles madam. నేను టైలరింగ్ చేస్తాను యాక్చువల్ గా, యూట్యూబ్ లో చూసి నేర్చుకున్నాను. తర్వాత ఫ్యాషన్ డిజైనింగ్ కోర్స్ కూడా చేశాను నేను.
ఓకే అండి.
ఇప్పుడు లేడీస్ కి సంబంధించిన అన్ని designs, churidar, gowns, blouses, aari work అన్ని చేస్తాను.
అవును.
ఇంటి నుండే చేస్తాను అనమాట.
వెరీ గుడ్ అండి.
హౌస్ వైఫ్ నేను యాక్చువల్ గా, ఇద్దరు అబ్బాయిలు నాకు. ఇప్పుడు కొత్తగా థ్రెడ్ బ్యాంగిల్స్ కూడా రెడీ చేయడం నేర్చుకున్నాను మేడం నేను. నాకు ఆర్డర్స్ కూడా చాలా వస్తున్నాయి. ఏయ్.
వెరీ నైస్ అండి. <laughs> వావ్.
ఉమ్.
సో అంటే మా వాళ్ళు ఎవరైనా డిజైన్స్ నేర్చుకుంటా, క్లాస్ నేర్చుకుంటా నేర్పిస్తారా?
మీకు ఎవరికైనా కావాలంటే నేను ఆన్లైన్ లోనే కోచింగ్ కూడా ఇస్తాను.
కోచింగ్ కూడా ఇస్తారంట. అంటే అదేంటంటే ఇంట్లో ఉండి చుట్టూ ఉన్న వాళ్ళకి అమ్ముకోవచ్చు, లేదా మీరు ఆన్లైన్ లో పెట్టుకుంటే ఎవరైనా క్రియేట్ చేసుకోండి అమ్మా.
ఎస్ మేడం.
ఇన్స్టాగ్రామ్ క్రియేట్ చేసుకోవడం చాలా డెడ్ ఈజీ. యూట్యూబ్ కూడా క్రియేట్ చేయడం, దాని గైడ్ లైన్స్ తెలుసుకోవటమే, ఆల్గరిథం ఏముందో పట్టుకోవటమే, ఆ పట్టుకుని దాన్ని మనం ఫాలో అవ్వడమే అనమాట. అంటే కష్టంగా ఏం లేదండి, నేర్చుకోవాలని ఇంట్రెస్ట్ ఉంటే చాలు.
అవును.
ఓకే.
అవును మేడం.
సో నేర్పిస్తారంట, మరి మీరు నేర్చుకోండి.
అవును. నేను నేర్పిస్తాను కన్ఫర్మ్ గా. ఓకే.
కొత్త డిజైన్స్, బ్లౌజ్ ఎలా కుట్టాలి, డ్రెస్ ఎలా చేయాలి.
Thank you మేడం.
అఫ్ కోర్స్ యూట్యూబ్ లో చాలా ఉన్నాయి, కానీ మీకు వెంటనే డౌట్స్ కూడా క్లియర్ అవ్వాలి కదా.
అవును.
ఇప్పుడు క్లాసెస్, ఇప్పుడు మాలాంటి క్లాసెస్ యూట్యూబ్ లో ఎన్ని లేవు ఫ్రీగా, ఎందుకు లైవ్ కి అటెండ్ అవుతాం?
అవును.
Because ఆ Doubts అనేవి క్లియర్ తొందరగా అవ్వడానికి, అంటే like that.
Yes madam.
Okay.
Thank you madam. Thank you madam.
Welcome అండి, welcome. అదే అండి సంగతి, అట్లా ఉంటది. సో క్రియేట్ చేసుకోండి, మీకంటూ ఒక కోర్స్ లాగా క్రియేట్ చేసుకోండి. మీ చుట్టూ ఉన్న 10 మందిని మీరు పోగు చేసుకోండి. ఏమో ఈ బ్యాచ్ లో ఉన్న మీరే మీ యొక్క మీరు క్రియేట్ చేసిన బ్యాచ్ కి అడ్మిన్స్ గా మారండి. ఓకే, నేను క్యాపబుల్ అండి, నేను చేయగలను, నేను ఇవి ఇవి చేస్తాను. సో ఇలా ఉన్న వాళ్ళందరినీ ఒక చోట తీసుకొస్తాను, తీసుకొచ్చుకొని నేను ఇది చేస్తాను. ఇందులో మరి టెక్నికల్ గా హెల్ప్ ఖచ్చితంగా కావాలి చాలా మందికి. యూట్యూబ్ లో పెట్టడం కానీ ఇన్స్టాగ్రామ్ లో పెట్టడం. మీలో ఎవరైనా టెక్నికల్ గా నేర్చుకోవాలంటే కనుక చెప్పండి. సో ఆ టెక్నికల్ ఎవరు నేర్పిస్తున్నారు అనేది నేను మీకు పరిచయం చేస్తాను, మీరు పే చేసుకొని నేర్చుకోండి అమ్మా. ఇంట్లో ఉండి రోజుకి ఫోన్ తో 2 గంటలు ఉండి రోజుకి 1000 రూపాయలు సంపాదించుకుంటున్న వాళ్ళు బోల్డ్ మంది ఉన్నారు. కష్టమైన పని కూడా కాదు. ఇప్పుడు 1 అవర్ నా కోసం కేటాయించారా లేదా? ఇంకో 1 అవర్ మీరు నేర్చుకోవడంలో, ఇంకొక 1 అవర్ మీరు చుట్టూ ఉన్న మీ, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఒక టీచర్ అనుకోండి, మీకు విజిటింగ్ కార్డ్ చేయటం వచ్చు, ఓకే, ఒక ఇన్విటేషన్ కార్డ్ చేయటం వచ్చు, అంటే ఇవన్నీ మీకు ఏఐలో నేర్పిస్తారనమాట. వచ్చు. వచ్చిన తర్వాత then అప్పుడు మీ కొలీగ్లే ఎవరో అడిగారు, అడిగినప్పుడు మీరు చేశారనుకోండి, బయట 1000 రూపాయలు అడిగారు, మీరు 700కి చేశారనుకో, మీకు ఇస్తారా లేదా? Because నేను వర్క్ ఫ్రమ్ హోమ్ చేస్తున్నానండి, మీకు నేను 4-5 డిజైన్స్ శాంపిల్ ఇస్తాను, మీకు నచ్చిన దాన్ని మీరు ఇంట్లో ఉండి చేసుకుంటున్నానండి నేను, సో మీకు నచ్చింది సెలెక్ట్ చేసుకుంటే నేను దాన్ని మీకు నచ్చినట్టుగా మీకు నచ్చేంత వరకు చేసిస్తాను అని అంటారు. మీరు హార్డ్లీ దాని మీద ఒక 1 అవర్ కష్టపడతారు, మీకు 700 రూపాయలు వస్తాయి లేదా? ఫస్ట్ ఇక్కడ 700 రూపాయలు రావటం కాదండి, అది నచ్చితే దాని లీడ్ మీకు ఎన్ని వస్తాయి చూడండి. ఒక 10 మందికి నచ్చితే ఒకవేళ 10 మంది మీకు అరే మేము బయట కన్నా కూడా 700 రూపాయలు చేస్తుంది, తక్కువకి వస్తుంది అని మీకు ఇస్తారా లేదా అండి? ఎప్పుడు ఇస్తారు? మీ దగ్గర వర్క్ వర్త్ రెండు ఉండాలి.
వర్క్ వర్త్ ఉన్నప్పుడు ఆటోమేటిక్ ఇస్తారు. టెక్నికల్ గా ఇప్పుడు అందరూ ఎదిగిపోయారండి. ఈ పెద్ద పెద్ద కూడా ఏం కాదమ్మా, చిన్న చిన్న విజిటింగ్ కార్డులు. ఇప్పుడు ఈ స్థలం అమ్మాలి, ఈ స్థలం కొనాలి అని క్లాసిఫైడ్స్ మనం చిన్నప్పుడు చూసేవాళ్ళం కదా. ఇప్పుడు అన్ని ఏమైపోయింది, యూట్యూబ్ లోకి వచ్చేసినాయి, ఇన్స్టాగ్రామ్ లోకి వచ్చేసినాయి, వాళ్ళ రీల్స్ కి సంబంధించి చేసి పెట్టడము. ఓకే, ఇప్పుడు ఒక షాప్ ఉంటుంది, వాళ్ళు బ్యానర్ ఎలా తయారు చేసుకోవాలో అనుకుంటారు. ఆ బ్యానర్ కోసం కావాల్సిన మ్యాటర్ ని మీరు రెడీ చేసిస్తారు. వాళ్ళకి ఏం కావాలో రిక్వైర్మెంట్ చెప్తారు. ఇప్పుడు పెళ్లి కార్డు అంటే ఎలా తయారు చేస్తారండి? ఫస్ట్ స్త్రీ ఏదో ఆ ఇయర్ ఉన్న నామ అని పెడతారు, తల్లిదండ్రుల పేర్లు వాళ్ళ ఇంటి పేర్లు పెడతారు, వెడ్స్ అంటారు, పెళ్లి కూతురు పెళ్లి కొడుకు పేర్లు ఇస్తారు, వెన్యూ ఇస్తారు, కింద డీటెయిల్స్ ఇస్తారు, ఇంతే కదా. దాంట్లో ఏమైనా కొత్తగా మార్చాలి అని అనుకుంటే వెతుకుతారు. ఎక్కడెక్కడ వెతుకుతారు? గూగుల్లోనే వెతుకుతారు, కాపీ పేస్ట్ చేస్తారు, చేసి ఒక మంచి కార్డు మీకు అనుకున్నది రెడీ చేసిస్తారు. సో కార్డు వాళ్ళు ప్రింట్స్ చేయించుకుంటారు, విజిటింగ్ కార్డ్స్ అడుగుతారు. ఇట్లా ఇదొకటే అని కాదండి, బ్యానర్స్. ఇప్పుడు ఎలక్షన్స్ జరుగుతాయి అనుకోండి, ఎంతమంది అసలు పోటీ చేసి చుట్టూ ఉండే వాళ్ళు ఎంతమంది తీసుకుంటారు. బర్త్డే ఫంక్షన్స్ కి బ్యానర్స్ ఎక్కడి నుంచి వస్తాయండి? ఫోటో యాడ్ చేసే బ్యానర్స్ ఎవరో ఒకరు చేసినవే కదమ్మా అవన్నీని. అంటే మగాళ్ళు మాత్రమే చేయగలరా? అట్లనేం కాదు కదా, జెండర్ ఏం లేదుగా వర్క్ కి, ఫీమేల్ కూడా చేయగలరు. ఎక్కడి నుండి చేసుకోవచ్చండి? వర్క్ ఫ్రమ్ హోమే చేసుకోవచ్చు మీరు, ఎక్కడి నుంచో చేసుకోవాల్సిన అవసరం లేదు టెక్నికల్ గా. సో మీరు అలా జాయిన్ అవుతానంటే మీరు వాళ్ళని కూడా మీకు నేను పరిచయం చేస్తాను. సో ఇక్కడ గుర్తుపెట్టుకోండి, this is very genuine. అంటే నా గ్రూప్ తో కలిసి ఉన్న వాళ్ళు ఇది చేస్తున్నారనమాట. So very genuine. General గా ఎక్కడైనా ఎలా ఉంటదంటే సిల్వర్, గోల్డ్ అండ్ డైమండ్ అని చెప్పేసి 3 బ్యాచ్ల లాగా పెడుతుంటారు అనమాట. సో ఇక్కడ అలా ఏం ఉండదండి, మొత్తం అన్ని ఒకటే కోర్సు. అలాగే నేను 3 నెలలు యాక్సెస్ ఇస్తా, 6 నెలలు యాక్సెస్ ఇస్తా అని అలా అనరు. మొత్తం లైఫ్ లాంగ్ మీరు జీవిత కాలం మీరు ఒకవేళ ఒక తీసుకుంటే మీ పిల్లలకి వాళ్ళకి కూడా మీరు అది వాడుకోవచ్చు. అలా కూడా వాళ్ళు యాక్సెస్ ఇస్తారు, మీకు జీవితకాలం యాక్సెస్ ఇస్తారు. నెంబర్ 2, ఓకే. నెక్స్ట్ వచ్చేసి కొత్తగా ఏదన్నా ఒక ఏఐ టూల్ వచ్చింది అనుకోండి, ఇప్పుడు జెమినై వచ్చింది, ఓకే, కొత్తగా మనకి గూగుల్ సైడ్ నుంచి వచ్చింది, తర్వాత చాట్ జీపీటీలో కొత్త రకాలు వస్తుంది, వీడ్ అని వస్తుంది, క్యాప్షన్స్, ఇవన్నీ అన్ని డిఫరెంట్ డిఫరెంట్ ఏఐ టూల్స్ వస్తాయి కదా. వారంలో ఒక ఫ్రీ క్లాస్ చెప్తారు, మళ్ళీ మనం అటెండ్ అవ్వడమే. ఓకే, అటెండ్ అవ్వడమే ఆ క్లాసెస్ కి. అంటే మీరు ఒక్కసారి పే చేస్తే లైఫ్ లాంగ్ మిమ్మల్ని వాళ్ళు సపోర్ట్ చేస్తూనే ఉంటారు, మా టీం అందరూ కూడా మిమ్మల్ని. అట్ the same time మీరు నేర్చుకుంటూనే ఉంటారు. ఇది కమర్షియల్ కాదు, ఫస్ట్ ఆఫ్ ఆల్ అది గుర్తుపెట్టుకోండి. కొనడం అనేది అయితే కంపల్సరీ కొనుక్కోవాలి, ఎందుకంటే వాళ్ళు అంత కష్టపడి కోర్స్ స్టడీ చేసి, ఇప్పుడు మనం ఇష్టంగా ఒక బ్లౌజ్ కుడతామండి, డబ్బు లేకుండా అయితే ఇవ్వడుగా, ఒక శారీ కొంటాం, వాడు తయారు చేసింది అమ్మకుండా అయితే మనం తెచ్చుకోలేం కదా. అలాగే సర్వీస్ బేస్డ్ ఏదైతే ఉందో దానికి ఖచ్చితంగా మనం ఎంతో కొంత పే చేయాల్సి ఉంటుంది అనమాట. సో అలాగా పే చేయండి. కానీ నేను చెప్తున్నాను కదా, బయట దానికి దీనికి డిఫరెన్స్ ఏంటంటే, మీరు హైయెస్ట్ ప్యాక్ తీసేసుకున్నారనుకోండి, అయిపోతుంది. ఇంకా మళ్ళీ ఇందులో సిల్వర్, డైమండ్ ఇవన్నీ ఏం లేవు వాళ్ళ దగ్గర, ఒకటే కోర్సు. ఆ కోర్సులో బేసిక్స్ నుంచి అడ్వాన్స్డ్ వరకు.
మా టీం వాళ్ళే చెప్తారు, మా టీంతో కనెక్ట్ అయి ఉన్న వాళ్ళే చెప్తారు. మీరు ప్రతిరోజు కూడా మీరు ఎవరి త్రూ జాయిన్ అయ్యారో వాళ్ళ అడ్మిన్ దాంట్లో ఉంటుంది. చక్కగా అందరూ కూడా ప్రతి వారము లైవ్ క్లాస్ కి అటెండ్ అవ్వచ్చు. ఫ్రీ లైవ్ క్లాస్ అంటే కొత్తగా వచ్చినవి కూడా మళ్ళీ మీరు ఏం పే చేయాల్సిన అవసరం ఉండదు. అలా అయినా చేసుకోండి. అంటే ఆఫ్ కోర్స్ నేను ఇప్పుడు మిమ్మల్ని అందరినీ ఎలా సపోర్ట్ చేస్తున్నా, నేను వాళ్ళని మా టీం వాళ్ళని అలాగే సపోర్ట్ చేస్తుంది. ఇదేమి నా బిజినెస్ కాదు, ఫస్ట్ ఆఫ్ ఆల్ అది గుర్తుపెట్టుకోండి. నేను స్పిరిచువల్ కనెక్టర్ని. జస్ట్ ఏంటంటే నేను పర్సనల్ క్లాసులు తీసుకున్నప్పుడు చాలా వరకు ఎప్పుడంటే ఇన్కమ్ సోర్స్ దగ్గరే చాలా బాధపడుతున్నారు ఫీమేల్స్ అనే వాళ్ళు కూడా ఎక్కువ. ఎంతో కొంత సంపాదించుకుంటే బాగుంటుందండి, సపోర్ట్ ఎవరు చెయ్యట్లేదండి. బహానా మనం క్రియేట్ చేసుకోకూడదండి, బహానా ఉండొద్దు మన దగ్గర. సపోర్ట్ చేయట్లేదంటే చెయ్యరమ్మా. Because ఎందుకనంటే మీరు ఎంత టాలెంటెడో మీరు ప్రూవ్ చేసుకోలేదు కదా. ప్రూవ్ చేసుకున్నారనుకో, ఒక్కసారి మీరు ఒక్క 10,000 రూపాయలు అస్సలు ఏం సంపాదించిన వాళ్ళు 10,000 సంపాదించి చూపించండి, తర్వాత మీకు ఎవరు అడ్డు చెప్పరు. ప్రూవ్ చేసుకోవడం సేమ్ ఇదే అప్లై. మీరు ఇప్పుడు కలర్ వాటర్ లో ఉన్నారు, సో ప్యూరిఫికేషన్ వాటర్ గా మారాలంటే కష్టపడాలి. నాగమల్లిక గారు అసలు ఇంట్లో బయటకు వచ్చేవారు కాదు ఆవిడ. ఇప్పుడు అసలు మొత్తానికి వాళ్ళ ఊరంతా కూడా ఇంక ఈవిడ మొత్తం తెలుసు. Because ఆమె వచ్చింది, బయటకు వచ్చింది, ఆమెకు వచ్చిన కోలాటాన్ని నేర్పించారు. ఫస్ట్ ఫ్రీ క్లాసులు చెప్పారు, తర్వాత పెయిడ్ క్లాసులు చెప్తున్నారు. ఎక్కడైనా గుళ్ళో ఫంక్షన్ జరిగినా లేకపోతే ఏమంటారు మ్యారేజెస్ కి అట్లా జరిగినా ఇప్పుడు ఆమెను ఇన్వైట్ చేసిన తర్వాత మిగతా అంటే ఆ మా చుట్టుపక్కల మా మధ్యలో ఈ ఒక ఆమె ఉందా అని ఆమె అంతటా ఆమె బయటకు వస్తే గానీ ఆమె ఎవరికి తెలియలేదు, ఆమెను ఎవరు బయటికి తీసుకురాలేదు, ఆమె అంతటా ఆమె బయటకు వెళ్ళారు, వెళ్ళి ప్రూవ్ చేసుకున్నారు. సో that's why కానీ ఇప్పుడు తన చుట్టూ ఉన్న ఏ కోలాటం జరిగినా ఫస్ట్ ఈమెకి వస్తుంది, సన్మానాలు కానివ్వండి ఏది కానివ్వండి. సో డేర్ స్టెప్, ఒకే ఒక్క స్టెప్ అలా ఉంటదండి, అది జస్ట్ మీరు దాటితే చాలు. వంట చేసుకోవడానికి మనం 2 గంటలు కేటాయిస్తున్నాం, బట్టలు ఉతకడానికి ఒక గంట కేటాయిస్తున్నాము, పిల్లల్ని సర్దడానికి ఒక గంట కేటాయిస్తున్నాం. అన్ని అయిపోగా లంచ్ చేసిన తర్వాత మనకు కొంత టైం ఉంటది. ఓకే, మీరు వన్స్ సంపాదించడం స్టార్ట్ చేశారనుకోండి, మీకు టైం ఆటోమేటిక్ గానే వస్తది. అవును నేను ఇప్పుడు చెయ్యాలి, ఇప్పుడు మనకు ఒక ఆర్డర్ వచ్చింది, చెయ్యాలి చెయ్యాలి చెయ్యాలి. అప్పుడు ఏముందండి, మీరు ఇప్పుడు చేస్తున్న పని మీ మెయిడ్ పెట్టి చేయించుకుంటారు. ఏముంది, అక్కడ 2000 ఇస్తారు, మీకు ఆ టైం కలిసి వస్తుంది, మీ పని మీరు చేసుకుంటున్నారా లేదా, అంతే కదా. ఇప్పుడు జాబులు చేసుకున్న వాళ్ళు అందరూ వాళ్ళు ఇంట్లో పని చేసే వెళ్తారా, మెయిడ్ని పెట్టుకునే కదా వెళ్తారు. ఎందుకు పెట్టుకుంటున్నారండి? సంపాదిస్తున్నారని కాన్ఫిడెన్స్ వాళ్ళకు ఉంది కాబట్టి. నేను 2000 పెట్టుకుని మెయిడ్ని పెట్టుకోగలను. మీ వారు ఎందుకు పే చేస్తున్నారు 2000 మీ మెయిడ్కి? Because ఆయన సంపాదించగల కాన్ఫిడెన్స్ ఉంది కాబట్టి మీరు ధైర్యంగా మెయిడ్ పెట్టుకుంటున్నారు. అది ఏ మీ వారికి మీకు వేడి నీళ్ళకి చన్నీళ్ళు సాయం అవ్వాలని లేదా? సో ఉంటుంది కదా. ఇక్కడ మెయిన్ అన్నిటికన్నా ముందు సెల్ఫ్ రెస్పెక్ట్ అండి. ఏది కావాలన్నా చెయ్యి, ఎందుకు చాచాలి మనం? ఏ ఇచ్చే వాళ్ళగా మనం ఎందుకు ఉండకూడదు, తీసుకునే వాళ్ళగానే ఎందుకు ఉండాలి ఎప్పుడు కూడా? కొత్త తరం అండి ఇదంతానే, డిజిటల్.